హాయ్ హలో అందరికీ. ఏంటబ్బా రాణి అక్క మళ్ళీ చీరల దగ్గర కూర్చోంది అనుకుంటున్నారా? మొన్న ఊరికి వెళ్ళా కదండి దేవనకొండకి, మా అత్త దగ్గర ధర్మవరం చీరలు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా చూడండి. కొన్ని చీరలు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇది మెంతి కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది, సూపర్ కాంబినేషన్ కదా. ఇది రామా కలర్ అంటామండి. అంటే నేను అక్కడ ధర్మవరం కలర్స్ ఎలా అంటారో అలానే చెప్తాను. లక్స్ గ్రీన్ అంటారు రెండో దాని కలర్. లక్స్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది రెక్సోనా కలర్ అండి. రెక్సోనా కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, రెక్సోనా కలర్కి పింక్ కలర్ బార్డర్. రామా గ్రీన్ అంటారండి ఫోర్త్ వన్. రామా గ్రీన్కి పింక్ కలర్ శారీ. ఇదేమో గ్రే కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇదైతే నేరేడు పండు కలర్ అంటారు కదా, నేరేడు పండు కలర్కి గ్రీన్ బార్డర్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో కదా శారీ మాత్రము. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ చాలా బాగా వచ్చాయి. కొంగు అలాగే ఉంటుంది, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలరే ఉంటుందన్నమాట. గ్రే కలర్కి మెరూన్ బార్డర్ సూపర్ అండి. ఇదైతే మనం మ్యాంగో కలర్కి గ్రీన్ బార్డర్ అనమాట. ఎంత బాగుందో అసలు గ్రీన్ కలర్ కాంబినేషన్ కదా. కొన్ని అయితే పింక్ కలర్ కూడా వస్తాయి. రెక్సోనాకి బ్లూ కలర్ కాంబినేషన్. రెక్సోనా కలర్లోనే మూడు వచ్చాయండి, బ్లూ పింక్ గ్రీన్ అనమాట. ఇది గోల్డ్ కలర్కి మెరూన్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను. Rexona colour green border open చేస్తున్నాను అనమాట. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఫుల్ వీడియో చూడండి. మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. రేట్ కూడా చెప్తాను నేను తప్పకుండా. చూడండి శారీ మొత్తం ఇలానే వస్తుంది. చాలా బాగుందనమాట ఈ శారీ అయితే. ఇంకో శారీ ఓపెన్ చేద్దామని చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మెజంతా కలర్ అంటాం మేము ఈ శారీని. ఇంకా కొంతమంది నేరేడు పండు కలర్ కూడా అంటారు. ధర్మవరం కలర్స్లో అయితే మెజంతా అంటారనమాట. గ్రీన్ కాంబినేషన్ అదిరిపోయింది. కొంగు చూడండి గ్రీన్ కలర్లో వచ్చింది, ఎంత బాగుందో అసలు గ్రీన్ కలర్. ఈ శారీ కాంబినేషన్ చాలా అదిరిపోయింది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, దానికి కానీ వర్క్ చేపించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది అయితే 1799 అండి ప్రైస్ అయితే మాత్రం. ఎవరికి ఏ శారీ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇవైతే రీజనబుల్ రేట్లే అండి. ధర్మవరం నుండి మేము, మాది ధర్మవరమే కాబట్టి అక్కడే దొరుకుతాయి కాబట్టి మాకు రీజనబుల్ రేట్లు అనమాట. ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా చూడండి ఈ శారీస్ అన్నీ ఇలానే వస్తూ ఉంటాయి. ఇంకా మీరు చూస్తూనే ఉండండి వీడియోస్.